హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 28, 2023. ఇవాళ గురువారం. ముందుగా కొత్త గురించి మాట్లాడుకుందాం అండి. కొత్త ఇరవైల్స్ వచ్చేసి 22,000 నుంచి 25,000 బస్తాలు వచ్చినాయండి. కానీ మార్కెట్ స్టడీ మార్కెట్. కర్నూలు డీడీలు అండి. కర్నూలు డీడీలకి బాగా డిమాండ్గా ఉంది. కర్నూలు డీడీలు మంచి రకాలు రావట్లేదు, మంచి రకాలు అంటే బాగా డిమాండ్గా ఉంది. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. ప్లీజ్ రిక్వెస్ట్ లైక్ చేయండి. ఇంకోటండి, మార్కెట్ స్లోలో ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట ఏదైనా మార్కెట్ కొన్ని రేట్లు తగ్గొచ్చండి, గిరాకీ ఉన్నప్పుడు రేట్లు పెరగచ్చు. సో అదొక దృష్టిలో పెట్టుకోండి. కొన్ని కొన్ని నేను ఉదయం చెప్పిన కొద్దిగా మార్కెట్ మచ్చులో ఏమైనా తగ్గిస్తే తగ్గించుండొచ్చు, కొన్ని కొన్ని గిరాకున్నాయి మచ్చులో ఏదైనా పెరిగింటే పెరిగుండొచ్చు. అర్థం చేసుకోండి ప్లీజ్ రిక్వెస్ట్. చివరి దాకా చూడండి, లైక్ చేయండి, అన్ని రకాలు చెబుతాను. ముందుగా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఇంత సైజు ఉన్నాయండి ఎక్కువ మార్కెట్లో. తెలపర తగులుతున్నాయి 12,000, 13,000 తెలపర లేకపోతే. చల్లదనాలు అయితే 13,000 నుంచి 14,000. లైట్ కూలింగ్ బెస్ట్ డీలక్స్లో లైట్ కూలింగ్ అంటే 15,000 దాకా చూశాను. లైట్ చల్లదనం అంటే 10,000 దాకా 15,000 దాకా చూశాను. 13,000, 12,000 నుంచి 15,000 జరుగుతున్నాయండి మార్కెట్లో. మీకు వీడియోలు పెడతాను చూడండి. బెస్ట్ ఉంటే 16,000, 16,500. డీలక్స్ ఇవాళ కూడా చాలా చోట్ల అయిందండి 17,000. కర్నూలు డీడీలు ఒరిజినల్ కర్నూలు డీడీలు మాత్రమే అయినాయి 17,000. సువర్ణ బ్యాడిగి 1081 రకాలు మాత్రం కష్టం. మళ్ళీ చెబుతున్నాను, ఒక కర్నూలు డీడీలు తప్ప మిగతా చల్లదనాలు పళ్ళు ఏదైనా తెచ్చుకుంటే మాత్రం చాలా వరకు సేల్ అవ్వట్లేదు. తేజాలతో సహా చాలా వరకు చల్లదనాలు తెచ్చుకుంటే సేల్ అవ్వట్లేదు. ఒక కర్నూలు డీడీలు ఎట్లున్నా పోతున్నాయి కానండి, మిగతాయే పోట్ల. అవి సువర్ణ బ్యాడిగి కానీ 1081 కానీ ఇంకా వేరే ఆర్మూర్లు కానీ వేరే సీడ్ రకాల సింజెంటాలు కానీ ఏమన్నా కానీ కష్టంగా ఉందండి మార్కెట్లో సేల్స్. పోట్ల ఆగిపోతున్నాయి. ఇంకా 1081 సువర్ణ బ్యాడిగి వచ్చేసి 15,500 నుంచి 16,000, 16,500 డీలక్స్లు జరిగినాయండి. 17,000 ఇవాళ సువర్ణావల 1081 కూడా అవ్వలేదు. 16,000, 16,500 టాప్ అయ్యి మార్కెట్లో. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి డీసీకి తొడేలు తీయడానికి లైట్ చల్లదనం ఉంటే 14,000 ఇస్తారండి. మరి 14 నుంచి 15,000 దాకా ఉందండి లైట్ చల్లదనం అయితే. ఆరుదలు ఉంటే 14,000 నుంచి 15,000, డీలక్స్ 16,000 చూశాను. 16,500 వేసే రకాలు సింజెంటా బ్యాడిగి లేవు. తర్వాత 2043 కొత్త అండి. చాలా చోట్ల సేల్ అవ్వలేదు కానండి, కొన్ని చోట్ల మాత్రం 1-2 లాట్లు ఏదన్నా 20,000, 22,000 చూశాను. ఉన్నది మేము చూశాను కాబట్టి చెబుతున్నా, అన్ని చోట్ల సేల్ అవ్వట్లేదు, మళ్ళీ చెబుతున్నా, ఉన్నాయి చెప్పా. తర్వాత 341 వచ్చేసి తక్కువ ఉన్నాయండి, అక్కడక్కడే ఉన్నాయి, సైజ్ తక్కువ ఉన్నాయి. 15,000 నుంచి 16,000, 16,500 ఉన్నాయండి. తర్వాత కొన్ని సీడ్ రకాలు నేను చూశాను, కొత్త ఇగురు పిక్కలాగా ఉన్నాయి, మీకు వీడియో పెడతాను చూడండి. 11,000 నుంచి 13,000 జరిగింది సీడ్ రకాలు కూడా, ఇగురు పిక్కలాగా ఉన్నాయి.
అవి మీకు వీడియోలు పెడతాను మధ్యాహ్నం చూడండి. తర్వాత 355 బ్యాడీలు ఎక్కడ అంత క్వాలిటీలు లేవండి. ఒకవేళ ఉన్నా అంత క్వాలిటీలు ఉంటే పర్లేదు, కానీ అంత క్వాలిటీ లేవు 355 బ్యాడీ. ఇంకా ఆరుమూరు ఉన్నాయి. కొత్త ఆరుమూరులు వచ్చేసి 14,500 నుంచి 15,500 ఎక్కువ జరిగినాయి. డీలక్స్ ఉంటే 16,000 చూశాను. 16,500 సూపర్ డీలక్స్ ఉంటే చూశాను కొత్త ఆరుమూరు. ఇక కొత్త మ్యాక్సిమంగా నేను చూసిన ఇయ్యానండి ఎక్కువ. ఇంకా కొన్ని సీడ్ రకాలు ఉన్నాయి కానీ ఎక్కువ సీడ్ రకాలు ఏమైనా కానీ 13 నుంచి 16,000 మధ్యలోనే జరుగుతున్నాయి ఎక్కువ. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి మీకు 14,000 నుంచి చల్లదనాలండి. 14,000 నుంచి ఆరుదలు ఉంటే 15,000 నుంచి 16,000 జరిగినాయి. కలగలుపులు ఉంటేనే 17,000 వేసారు. ఇక సీడ్ తాలు కూడా 6,500 నుంచి 7,500 దాకా కొన్ని రకాలు జరిగినాయి, 8,000 దాకా జరిగినాయి. రంగులు బెస్ట్ డీలక్స్ ఉంటే 9,000 నుంచి 10,000 ఎక్కువైనాయి. కలగలుపులు అయితే 10,500, ప్యూర్ కలగలుపులు ఎరుపులాగా ఉంటే 11,000 చూశాను. మీకు వీడియోలు పెడతాను చూడండి. ఆరుమూరు తాలు అయితే 11,000 నుంచి 12,000 అయిందండి. సో ఇది కొత్త రిపోర్ట్. ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్టు వచ్చేసి మీకు ఎర్రల్స్ బాగానే కనబడ్డాయి. కాకపోతే అన్ని మీడియాలు, మీడియం బెస్ట్లు రకాలు ఇవే కనబడ్డాయి. బెస్ట్ రకాలు బాగా తక్కువ ఉన్నాయి. కొన్ని రకాల సేల్స్ ఉన్నాయి, కొన్ని రకాల సేల్స్ లేదు. మీరు చివరి దాకా చూడండి, అన్నీ చెబుతాను. ముందుగా 341 వచ్చేసి 14,000 నుంచి 16,000 దాకా బెస్ట్లు చూశానండి. మీడియం బెస్ట్లు బెస్ట్లు చూశాను. డీలక్స్ 17,000, 17,500 చూశానండి. 18,000 వేసే రకాలు నాకు కనపడలా. 17,000, 17,500 డీలక్స్ చూశాను. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి కూడా మీడియాలు 13,000 నుంచి 12,000 నుంచి 13,000, 13,500 దాకా తెలపర తగిలిన రంగులు బాగుంటే వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 14,000 నుంచి 15,000 ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడయాలు చేయడానికి వేస్తున్నారు. బెస్ట్ డీలక్స్ ఉంటే 16,000, 16,500 అండి మార్కెట్. సూపర్ డీలక్స్ అయితే 16,500, 5531 సింజెంటా. కానీ నంబర్ 5 అయితే అంత క్వాలిటీలు నాకు ఎక్కడ కనపడలేదండి. తర్వాత కర్నూలు డీడీలు కూడా ఏసీ ఉన్నాయి కానండి, సేల్ అవ్వట్లేదు, పెద్దగా సేల్ అవ్వలేదు కర్నూలు డీడీలు ఏసీ. 355 బ్యాడీకి వచ్చేసి ఓన్లీ బెస్ట్ డీలక్స్ ఉంటేనే 20,000 నుంచి 22,000 అండి. ఓన్లీ బెస్ట్ డీలక్స్లు అయితేనే, లేకపోతే లేదు, సేల్ లేదు, లేకపోతే ఉన్నదే చెబుతున్నాను. తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ స్టడీ మార్కెటే 15,000 నుంచి 15,500, 16,000 రెగ్యులర్గా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు. డీలక్స్ ఉంటే 16,500 టాపు, 17,000 వేయట్లేదండి ఆర్మూర్. రోమి 26 కూడా 18,000, 19,000 దాకా చూశాను డీలక్స్లు. 17,000 నుంచి ఉన్నాయండి తెలపర తగులుతుంటే. ఇక స్పార్కులు షార్కులు కూడా 17,000 నుంచి 18,000, 19,000 దాకా బెస్ట్లు చూశాను. డీలక్స్ ఉంటే 20,000 దాకా చూశాను. అది కూడా 20,000 అంటే తేజాలాగా ఉండాలి, సన్నంగా ఉంటేనే తేజాలాగా ఉంటేనే వేస్తున్నారు 20,000, లేకపోతే ఎట్లా. తర్వాత బుల్లెట్లు బెస్ట్లు చూస్తున్నానండి. 14, 15,000 నుంచి 17,000 అవుతున్నాయి బెస్ట్ డీలక్స్లు. 18,000, 19,000 వేసే రకాల యాడ్లు లేవు బుల్లెట్లు. 2043 వేసి సేల్ లేదండి. తర్వాత ఎల్లో గోల్డ్ అయితే ఈరోజు కనపడలేదు కానండి, ఆరెంజ్ టైపు లావు టైప్ మాత్రం కనపడ్డాయండి. అవి వచ్చేసి 15,000 నుంచి 17,000 జరుగుతున్నాయి. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు కూడా 14,000 నుంచి 16,000 దాకా బెస్ట్లు చూశానండి. డీలక్స్ అయితే కనపడలే. తర్వాత కొన్ని సీడ్ రకాలండి, మీకు వీడియోలు పెడతాను చూడండి. 12,000 నుంచి 14,000 దాకా కొంటున్నారు మీడియాలు, మీడియం బెస్ట్లు, అది కూడా రంగులు బాగుంటేనే 12,000 నుంచి 14,000 దాకా కొన్నారు. మీకు వీడియోలు పెడతాను చూడండి. సీడ్ రకాలు ఏ అయినా సరే 12 నుంచి 14,000 దాకా సేల్స్ అవుతున్నాయి. దాని తర్వాత వచ్చేసి మీకు ఈ 275లు కూడా మ్యాక్సిమంగా ఏ రేట్లు చూశాను. 275 ఆ రకాలు కూడా 13,000 నుంచి 14,000, మహా అంటే బెస్ట్లు 15,000 చూశాను, అంతమించి పోట్ల ఆ రకాలు. ఇంకా బంగారం కూడా అంత క్వాలిటీ లేవండి. 13,000 నుంచి 17,000 దాకా కొంటున్నారండి బంగారం. మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000, 15,000. డీలక్స్ ఉంటే 17,000, 18,000 దాకా ఉంది, అంత మించి లేదండి. 19,000 కష్టం అండి బంగారం, 19,000 కష్టం అండి. తర్వాత 334 విషయానికి వస్తే తెలపర ఉంటే పోవట్లేదండి. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే రంగు బాగుంటేనే 14,000 నుంచి 15,000, 16,000 దాకా మీడియం బెస్ట్ రకాలు కొంటున్నారు. బెస్ట్లు ఎక్కువ 17,000 నుంచి 18,000 కొన్నారండి. బెస్ట్ ప్లస్ ఉంటే 19,000, డీలక్స్ అయితే 20,000. సూపర్ 10 అయితే ఇవాళ 21,000 దాకా చూశానండి డీలక్స్. సూపర్ డీలక్స్ అయితే కాదు. సూపర్ డీలక్స్ ఒకళ్ళిద్దరు అడుగుతున్నారండి మద్రాసు వాళ్ళు, 22,000 అయినా అయితే ఇస్తాము, అంత క్వాలిటీ కావాలంటున్నారు. సూపర్ డీలక్స్ అంటున్నారు, అంత క్వాలిటీ నేను చూడాల. మామూలు బెస్టే 21,000 దాకా చూశాను సూపర్ 10. ఇక తేజ మార్కెట్ అండి. తేజ డీలక్స్ రకాలు అడుగుతున్నారు. డీలక్స్ మార్కెట్లో బాగా తక్కువ ఉన్నాయి. బెస్ట్ డీలక్స్కి స్టడీ మార్కెటే. ఈ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు మరీ దారుణంగా ఉందండి మార్కెట్. మీకు వీడియో పెడతాను చూడండి. ఎరుపులే సైజ్ తక్కువ, 16,000, 16,500, 17,000 దాకా వేశారు మీడియాలు. మీకు వీడియో పెడతాను చూడండి. బీహార్ వాళ్ళు కొంటున్నారు 16,000 నుంచి 17,000 దాకా. కొద్దిగా శుద్ధంగా ఉంటే మీడియంలో 18,000 దాకా వేశారు బీహార్ వాళ్ళే. మీడియం బెస్ట్ కూడా మ్యాక్సిమం వాళ్ళు 19,000 మించి కొనట్లేదండి బీహార్ వాళ్ళు. అదే ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే తలపర లేకుండా ఉంటే 18,000 నుంచి 20,000 దాకా మీడియం బెస్ట్ రకాలండి. ఇంకొద్ది బాగుంటే 21,000 దాకా కొంటున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు మీడియం బెస్ట్లే. తెలపర లేకుండా ఉండాలి వాళ్ళకి రాసులు, చైనా వాళ్ళు అట్లాంటి వాళ్ళు. ఇంకా బెస్ట్లు వచ్చేసి మార్కెట్లో ఎక్కువ 22,000, 22,500 బెస్ట్ ప్లస్. డీలక్స్ అయితే 23,000. సూపర్ డీలక్స్ ఇవాళ కూడా 23,200 చూశానండి నేను. అంతే, ఇంకా క్వాలిటీ నేను చూసింది అంతే. కొత్త అయితే 23,000, ఏసీ అయితే 23,200 చూశాను తేజాలు. ఇంకా తేతాలు వచ్చేసి 14,500 నుంచి 15,500, 16,000 టాపు. కలగలుపులు అయితే ఇంకా చూసారుగా ఎరుపులే ఇచ్చేస్తున్నారు కలగలుపుల కింద. సీడ్తాలు వచ్చేసి 8,500 నుంచి 9,500, 10,000 దాకా జరుగుతున్నాయి. ఆరుమూరుతాలు అయితే 11,000, 12,000 జరుగుతున్నాయి. షార్కులు స్పార్కులు అయితే 12,000 జరుగుతున్నాయి. ఇంకా 3-4 అంతాలు ఇంకా ఏమైనా కానీ సీడ్ రకాలు 8,000 నుంచి 9,500 జరుగుతున్నాయి. కలగలుపులు ఉంటే 10,000 అంతే. ఆరుమూరు తాలు షార్క్ తాలు అయితే 11,000, 12,000 జరుగుతున్నాయి ఏసీ. దాని తర్వాత 334 తాలు అయితే 9,000, 9,500, 10,000 అండి. కలగలుపులు అయితే 11,000. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనందం. బాయ్.